పదకొండు వేల కోట్లు మోదీ ప్రకటించారు, పదకొండు రూపాయలు ఈ రోజుకి ఇవ్వలేదు. దావోస్లో చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఫేక్ డీల్స్ ఎలాగో ఫోటోలు తీసుకొని మెగా కృష్ణారెడ్డికి పదిహేను వేల కోట్లు డీల్ ఇచ్చాడు. ఎనభై వేల కోట్లు డీల్ చంద్రబాబు నాయుడు ఇస్తుంటే నేను పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇంటి ముందు ధర్నా చేస్తానని లెటర్ రాసి కోర్టులో ఫైల్ చేసి సిబిఐకి ఇచ్చిన తర్వాత ఆ డీల్ పోలవరం ప్రాజెక్టు చేయని వాడికి లక్షా పదివేల కోట్లు కాళేశ్వరం ఉంది కూలేశ్వరం అని, ఇది కూలేశ్వరం ప్రాజెక్ట్ అని నిన్న కాక మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటుంటే మరలా ఆయనకి పదిహేను వేల కోట్లు మెగా కృష్ణారెడ్డికి ఈ రేవంత్ రెడ్డి ఎన్ని వేల కోట్లు తీసుకొని ప్యాకేజ్ స్టార్ గా డీల్ ఇచ్చాడు. ఏం తీసుకొచ్చాడు? ఒక కంపెనీ తీసుకొచ్చాడా? ఓల్డ్ ఫ్రెండ్ నేను పరిచయం చేసిన బిల్ గేట్స్ తో ఫోటో తీసుకుంటున్నాడు. ఈయన కొంచెం పెద్ద చైర్ వేసుకొని బిల్ గేట్స్ ఏదో ఆయన శిష్యులాగా బతిమాలితే నేను పరిచయం చేశాను. మీ అందరికీ ఆ సంగతి తెలుసు, చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. ఫస్ట్ నేను దేవగౌడకు పరిచయం చేశాను నైన్టీ సిక్స్ లో, నైన్టీ సెవెన్ లో. ఆ తర్వాత చంద్రబాబు నాయుడుకి పదిహేను నిమిషాలు అపాయింట్మెంట్ ఇప్పించా. ఏడు వందల కంపెనీలు తీసుకొచ్చా. రాష్ట్రాన్ని బాగు చేస్తానంటే సర్వనాశనం చేసిన ఈ సిగ్గులేని వాళ్ళకి మీరు కొంతమంది ఓట్లేస్తున్నారు. ఇంకొకడైతే ఉండడు. నవంబర్ ఇరవై మూడు నూట తొంభై ఎనిమిది మంది లీడర్స్ వస్తే ముఖ్యమంత్రి గారు రండి అంటే చంద్రబాబు నాయుడు వచ్చాడా? లాస్ ఏంజలస్ దావోస్ వెళ్ళి అదానీకి డీల్ ఇస్తున్నారు. మెగా కృష్ణారెడ్డి రెండున్నర లక్షల కోట్ల అవినీతి చేసిన ఆయనకి డీల్ ఇస్తున్నారు. ఏమైనంటే కాల్ చేసి నన్ను చంపుతారంట. రేయ్, మీలాంటి వాళ్ళు వందల మందిని చూసి నన్ను చంపుతూ నన్ను అందరూ చచ్చారు. మీకు తలంపు రాకముందే మీరు పోతారు.
Please subscribe Citizen Voice and like and share, please.